మరి బిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య మరి సోయి లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మరి బీసీ నాయకుడు, బీసీల ముద్దుబిడ్డ గీకూరి రవీందర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి వారు ఇష్టం వచ్చినట్టుగా ఆయనను ఆరోపించడం అది కరెక్ట్ కాదు. వారు ప్రెస్ మీట్లో ఆరోపించినటువంటి వాటిని మేము ఈ ప్రెస్ మీట్గా ఖండిస్తూ ఉన్నాం. మరి 2001 నుంచి కూడా గీకూరి రవీందర్ గారు, వారితో పాటు మేము కూడా పార్టీకి ఎంతో సేవలు అందించి పార్టీని అభివృద్ధి పథంలో తీసుకొచ్చినాం. అప్పుడు ఆయన కానిస్టేబుల్కు రాజీనామా చేసి మరి టీఆర్ఎస్ పార్టీ అసలు ఇక్కడ చిగురుమామిడి మండలంలో లేదు. మరి అప్పుడు భూపతి రెడ్డి గారు, మేము వారితోటి గీకూరి రవీందరే మరి ముందుండి మరి టీఆర్ఎస్ పార్టీని ఇక్కడ చిగురుమామిడి మండలంలోనే మొత్తం టీఆర్ఎస్ పార్టీని బతికించడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకి ఏదైనా మరి గీకూరి రవీందరు ముందుండి పనిచేసినటువంటి వ్యక్తిని ఇష్టం వచ్చినట్టుగా సోయి లేకుండా మరి మామిడి అంజయ్య గారు ఆరోపించడం అది సరైనది కాదు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి ఏదైతే ఆయన 10 సంవత్సరాలు మండల ప్రెసిడెంట్ చేసిండు, మండల ప్రెసిడెంట్ చేస్తే 2 సార్లు సర్పంచ్ అయ్యిండు, పార్టీకి సంబంధం లేకుండా 2 సార్లు సర్పంచ్ అయ్యిండు. అప్పుడు మరి సతీష్ బాబు లేడు, వాళ్ళ తండ్రి గారు అయిన కెప్టెన్ లక్ష్మీకాంతరావు ఉన్నారు. లక్ష్మీకాంతరావు కోసం, ఎమ్మెల్యే కోసం ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మండలంలో విస్తృతంగా పర్యటించి బీసీ సంఘాలను, ఎస్సీ సంఘాలను ఏకం చేసి వాళ్ళ తండ్రిని గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కొడుకు అయినటువంటి సతీష్ కుమార్ గారు కూడా పార్టీకి ఏం సంబంధం లేకుండా కాలేజీలలో ఉండి సీట్ల మీద ఉండి పైసలు సంపాదించుకుంటూ పార్టీ కోసం కష్టనే పల్లె ఆయనకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. మరి 2001 నుంచి ఇప్పటి మొన్నటి దాకా కూడా గీకూరి రవీందర్ పార్టీ కోసం పనిచేస్తే కనీసానికి జడ్పీటీసీ టికెట్ ఇచ్చడానికి కూడా వెనక ముందు ఆడినటువంటి సతీష్ బాబు మరి గీకూరి రవీందర్కి ఇస్తే ఓడిపోతాడు, గెలవడని చెప్పి శ్రీనివాసరెడ్డి మాటలు పట్టుకొని ఇయ్యద్దని చెప్పిండు. మరి ఆయన గుండె ధైర్యంతో ముందుకొచ్చి టికెట్ కావాలని చెప్పి తీసుకున్న తర్వాత ఆ నామినేషన్ వేసిన తర్వాత సూట్లో పోయిన తర్వాత కొందరు వ్యక్తులు సంబరపడిన సందర్భాలున్నాయి. మరి ఏదైతే ఉందో ఇప్పుడు మామిడి అంజయ్య గారు ఆయన ఎనుకుండి నడిపించే వ్యక్తి, మరి ఏది చెప్తే అది ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టుడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, మర్చిపోయి మాట్లాడతాడు. మరి గీకూరి రవీందర్ గురించి విమర్శించే స్థాయి నీకు లేదని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఇంకోసారి ఎప్పుడైనా కూడా ఎవడో చెప్తే తాగిచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు బీసీ నాయకుడు ఆయనను ఇప్పుడు ఎప్పుడైనా విమర్శిస్తే బట్టలు ఊడవీకి బస్ స్టాండ్లో కొట్టుడు అవుతుంది బిడ్డ. నువ్వు అనుకుంటున్నావు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను దళితుని అని అనుకుంటాను. మేము కూడా ఆయన వెంబడి మేము దళితులం ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఎప్పుడైనా ఇంకా ఒకసారి అవాకులు చవాకులు మాట్లాడితే బాగుండదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
బిఆర్ఎస్ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య ప్రెస్ మీట్ పెట్టి మాజీ జెడ్పీటీసీ గీకు రవీందర్పై అర్థం పర్థం లేని అనుచిత ఆరోపణలు చేస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అట్టి ప్రెస్ మీట్ను మేము ఖండిస్తూ నేను దళిత సంఘాల తరపున గీకు రవీందర్ ఒక కానిస్టేబుల్ ఉద్యోగానికి రాజీనామా చేస్తూ 2001లో సర్పంచ్గా గెలిచినాడు. 2008లో సింగిల్ విండో డైరెక్టర్గా గెలిచినాడు. 2013లో సర్పంచ్గా గెలిచినాడు. 15 సంవత్సరాలు పార్టీ మండల అధ్యక్షునిగా పనిచేసినాడు. 16 సంవత్సరాలు పార్టీకి పనిచేస్తే జెడ్పీటీసీ పదవి ఇచ్చిర్రు. కానీ ఏ రోజు కూడా పార్టీకి అంకిత భావంతోనే పనిచేసిండు తప్ప ఒక కమర్షియల్గా వైపు చూడలేదు. ప్రజల గురించి పార్టీ గురించి పనిచేసిండు. 2001లో ప్రతి గ్రామంలో జెండాలు కడుతూ పన్యాల భూపతి రెడ్డి, గీకూరు రవీంద్ర ఒక ముగ్గురు నలుగురితోనే ఆయన తిరుగుతూ జెండాలు కట్టించుకున్నప్పుడు వీళ్ళంతా నాయకులు ఎక్కడున్నారు? ఇతర పార్టీలలో ఉన్నారు. ఈరోజు చీమలు పెట్టిన పుట్టలకు పాములకు వచ్చి జిల్లా నాయకుడు అనుకుంటూ ఎక్కడి నుంచో వాడేవాడు వచ్చి ఇక్కడ మండల కేంద్రంలో ప్రవేశించి పార్టీని విచ్ఛిన్నం చేసి ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అవమానాలకు గురవుతారు. ఈ పార్టీలు మేము ఎందుకున్నాను భరిస్తారు. మామిడి అంజయ్య పార్టీలకు 2015 అధికారంలో గెలిచిన తర్వాత వచ్చిండు, పార్టీని గెలిపేలేదు. ఎవరి నాయకత్వంలో మండలం పనిచేసింది? గీగు రవీందర్ ఆధ్వర్యంలో నడిచింది. గీగు కొత్త శ్రీనివాసరెడ్డి, మామిడి అంజయ్య వీళ్ళంతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు వచ్చి ఇప్పుడు పార్టీని విచ్ఛిన్నం చేసి ఈ శ్రీనివాసరెడ్డిలో ఊడిగం చేసి ఒక సెపరాజ్ పనిచేసడానికి మండల అధ్యక్ష పదవి ఇప్పించి పార్టీలో సీనియర్లను, ఉద్యమకారులను అవమానపరుస్తూ పార్టీలో ఉంటే ఉండుని పొమ్మని లేక పొగబెడుతూ ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీలో ఆత్మాభిమానం చంపుకొని ఉంటుర్రు. ఇది ఎన్నటికైనా ఈ రోజు కాకుండా రేపైనా బహిర్గతం అవుతుంది. అనవసరంగా ఒక మనిషి మీద నిందేసేటప్పుడు మనం ఏ రకంగా ఉన్నాం, మనం ఎప్పుడు ఉన్నాము, ఎవరు చెప్తే మనం పార్టీలోకి వచ్చినాము. మామిడి అంజయ్య గీకు రవీందర్ తీసుకొని వచ్చిండు టీఆర్ఎస్ పార్టీలోకి. నువ్వు నేను శ్రీనివాసరెడ్డి తీసుకొని రాలే, ఆయన ఇంట్లో నువ్వు ఊడిగం చేసుకుంటూ ఆయన మెప్పు గురించి నువ్వు ప్రెస్ మీట్ పెట్టుకుంటూ ఎప్పుడు ఇతరులను కించపరుస్తూ ఈయనంత బెల్ట్ షాపులలో తెల్లారితే పొద్దుతే తాగే నువ్వు నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా తాగుతూ ఊగి ఉన్నట్టే ఉన్నది ఆయన ప్రెస్ మీట్ తప్ప ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. అది ఇతరులను విమర్శించేటప్పుడు మనం ఏందని ఉంటుంది. దళిత బంధుని అడ్డం పెట్టుకొని ఇదే శ్రీనివాసరెడ్డి, మామిడి అంజయ్య చిగురుమామిడి మండల కేంద్రం నుంచి దళితులను మొత్తం 16-17 గ్రామాల దళితులను ఒక వర్షం కొట్టేటప్పుడు దళిత మొత్తం మా దళితులందరినీ ఇక్కడి నుంచి వెళ్ళి 20 కిలోమీటర్లు పొట్లవెల్లికి నా దళిత బంధును అడ్డం పెట్టుకొని, రానోళ్ళకు దళిత బంధు రాదు, ఇక్కడి నుంచి నడవాలి, ఆయనకి ఎమ్మెల్యే కరోనా వస్తే మీరు నడవాలని చెప్పి ఈయన పెద్ద ఈయన చేసినట్టు ఒక పెద్ద షో చేసారు. ఎవరికి వచ్చింది దళిత బంధు? 20 కిలోమీటర్లు నడిచారు. ఎంతమంది ఎస్సీలు నడిచారు, ఎంతమంది ఓసీలు నడిచారు? అది ఇప్పటికీ దళితులకు అట్లనే ఉన్నది. నువ్వు చేసిన అరాచకం, శ్రీనివాసరెడ్డి చేసిన అరాచకం, ప్రెస్ మీట్లు పెట్టించుడు, ఇతరులను చేసుడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవి వచ్చే ఎలక్షన్లో నీకు దమ్ము ఉంటే నువ్వు గెలిపించే సిపాయి అయితే, నువ్వు జిల్లా నాయకుడు అయితే నువ్వు పోటీ చేయి, సర్పంచ్గా ఎంపీటీసీగా నువ్వు మళ్ళీ పోటీ చేయి, ఎంపీకి ట్రై చేయి నువ్వు. అంతేగాని ఇతరులను వాళ్ళు మభ్య పెడుతూ చీపు లిక్కర్లు ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడు, అది కరెక్ట్ కాదు. అది నీకు దమ్ము సత్తా ఉంటే వచ్చే ఎలక్షన్లో పోటీ చేయి. ఏమున్న ఎలక్షన్లు రావాలి, పైసలు లోపడేసుకోవాలి. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, మీటింగ్లు ఎప్పుడైతే 4 రూపాయలు ఎప్పుడైనా కేసుకొస్తాం, ఇద్దరు నలుగురు తాగేయాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, రాంగ వంగ లొల్లి తయారు చేయాలి. ఇదే కదా పొన్నం ప్రభాకర్ అనే స్థాయి నీది ఎక్కడిది? ఆయన ఒక బీసీ ఉద్యమకారుడు, అధికారాలు ఉన్నా లేకున్నా పార్టీ కోసం, ఉద్యమం కోసం, తెలంగాణ కోసం పనిచేసిండు, ఒక ఎంపీగా గెలిచిండు, ఒక బీసీ ముద్దుబిడ్డ, కార్పొరేషన్ చైర్మన్. ఆయన నిరంతరం ప్రజల గురించి ఉన్నాడు. పొన్నం ప్రభాకర్ దగ్గర మేము బరాబరి చెప్తాం, ఆత్మ గౌరవంతో బతాను, మాకు ఆత్మ గౌరవం కావాలి, పదవులు కాదు. పొన్నం ప్రభాకర్ దగ్గరికి ఇప్పుడు నేను 3-4 సార్లు పోయినప్పుడు కూడా ఒక ఆత్మీయ ఆలింగనం తీసుకున్నాడు, పక్క కూడా కూర్చున్న సందర్భాలు ఉన్నాయి. అదే సతీష్ రెడ్డి దగ్గర కాలు మొక్కి అంగి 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 10-20 ఏళ్ళ సంధి అంగి కూడా అవుతుంది వారి దగ్గర. మీరు కూడా ఆత్మాభిమానం చంపుకొని పైసల గురించి ఊడిగం చేస్తారు మీరు, అంతే తప్ప ఎప్పుడు ఇతరులు విమర్శించేటప్పుడు ఒకటి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అవునయ్యా, 17 గ్రామాలల్లో 10 ఏళ్ళ టీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది? ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఒక రేషన్ కార్డు 10 ఏళ్ళ కింద పెళ్లి చేసుకున్నాడు కూడా, అని బిడ్డ 10 ఏళ్ళు అయింది, కొడుకు 10 ఏళ్ళు, అని రేషన్ కార్డు పేరే అడగాలి. సిగ్గు లేకుండా మళ్ళీ ఎట్లా మాట్లాడతారు ప్రెస్ మీట్ పెట్టి? ఒక రేషన్ కార్డు ఇచ్చిర్రా? ఒక దళిత మంది ఇచ్చిర్రా? ఒక డబుల్ బెడ్రూమ్ కట్టించిర్రా? ఏం అభివృద్ధి చేసిర్రు మీరు? 3 ఎకరాల భూమి ఎక్కడ పోయింది? దళిత ముఖ్యమంత్రి పదవి ఎక్కడ పోయింది? ఏమున్నా దొరగాని ఇంట్లో ఊడిగం చేయాలి, కాళ్ళు పట్టుకోవాలి, పదవులు తెచ్చుకోవాలి, డైరెక్టర్ పదవి తెచ్చుకోవాలి, కాళ్ళు పట్టుకొని సంచులు కావాలి, ఎలక్షన్లు అతని పైసలు తెచ్చుకోవాలి, నీకినే నాకినే అని ఇంట్లో కూర్చొని గడిలో కూర్చొని పంచుకోవాలి. బతుకుదేరు గురించి వచ్చిన వాళ్ళు ఈరోజు పార్టీని సీనియర్లను అవమానపరుస్తున్నారు టీఆర్ఎస్ పార్టీలో. సరే, మీ పార్టీలో ఏమైనా చేసుకొని, కానీ ఇతరులపై ఎందుకు బురద చల్లాలి? ఒక నికాసుగా 20 ఏళ్ళు 16 ఏళ్ళు పార్టీ గురించి పనిచేసిన వానికి నువ్వు జడ్పీటీసీ పది గెలిపించింది గెలిపించింది అంటాను. 16 ఏళ్ళు పని చేసిన తర్వాత ఇచ్చింది. నువ్వు ఎన్నడొచ్చినావు ఎంపీపీ? రాగానే గెలితివి, ఎంపీపీ అయితివి. నీదెక్కడుంది సీనియారిటీ? నీదెక్కడున్నది? నువ్వు సిపాయివే కదా, జిల్లా లీడర్వే కదా, నువ్వు గెలిపి నీ దమ్ముంటే వచ్చే ఎలక్షన్ నువ్వు పోటీ చేయి. నీకు దమ్ము ధైర్యం ఉంటే వచ్చే ఎలక్షన్ నువ్వు పోటీ చేసి మాట్లాడాలి నువ్వు. అంతేగాని నువ్వు వాళ్ళ వీళ్ళను వెనక పెట్టి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించడం అది కరెక్ట్ కాదు. అది వచ్చే ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, చీర్మాటి బస్ స్టాండ్కి వస్తావా, రేకొండకి వస్తావా? నేను నీ రేకొండకు మేము వస్తాం, నీ చీరుమాటకు నువ్వు చీరుమాటి బస్ స్టాండ్కి వచ్చి నువ్వు మాట్లాడు. నీ గురించి ఏం చెప్తారో నీవులే తెలుసు, ఇక్కడ గీకు రవీందర్ గురించి ఏం చెప్తారో మండల కేంద్రంలో తెలుసు. అంతేగాని ఇంకోసారి చౌకబారు విమర్శలు చేస్తే తగిన మూల్యం చెల్లినప్పుడు అధికారంలో లేనప్పుడు పార్టీకి గద్దెలు నిర్మించుకుంటూ పార్టీ కోసం కష్టపడి ఒక నీతి నిజాయితీతో పనిచేసిన గీగురు రవీందర్ను ఈరోజు కొత్త శ్రీనివాసరెడ్డి కొంతమందిని ఉసుగొల్పి ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టించి తాగిచ్చి ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నాడు. ఇదే శ్రీనివాసరెడ్డి జిల్లా అధ్యక్ష పదవి తాకట్టు పెట్టుకొని 30 లక్షలు తీసుకొని టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వచ్చిండు. రాగానే సంవత్సరం తిరగకుండా మళ్ళీ 30 ఎంపీపీ అయ్యిండు. ఇవి ఎవరి సొమ్ముదాన్ని అయ్యిండు ప్రతి ఒక్కరు తెలుసు. మండల నాయకులకు, కార్యకర్తలు, జనాలు అందరూ తెలుసు. గీగూరు రవీందరు జెడ్పీటీసీ నామినేషన్ సందర్భంగా స్క్రూటింగ్లో పోతుందని తెలిసిన తర్వాత శ్రీనివాసరెడ్డి నేను ఎంపీటీసీగా నేను పోటీ అయ్యాను గెలవా, గీగూరు రవీందర్ జెడ్పీటీసీగా పోటీ చేస్తానని గెలుతా అంటే మళ్ళీ కలెక్టర్ దగ్గర పోయి స్పెషల్గా అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ స్క్రూటింగ్ యథావిధిగా కంటిన్యూషన్ అయితే జెడ్పీటీసీగా పోటీ చేసిన తర్వాతనే పోటీ చేసిండు. ఆమెకు డమ్మీగా ఆకవరం భవాన్ ప్రసాద్ ఆమె వాళ్ళ భార్యతను కూడా నామినేషన్ వేయించిండు. గీగూరు రవీందర్ జెడ్పీటీసీగా పోటీ చేస్తానే నేను పోటీ చేస్తా, లేకుంటే నేను పోటీ చేయ. అంత పిరికి పంద. అసలు ఎప్పుడు కమర్షియల్ డబ్బులకు అమ్ముడు పోయా ఒక కుక్క. నువ్వు రెడ్డి అనే కాదు, నీకు నిన్ను ఏమన్నా నాకు అర్థమవుతలేదు. మొత్తం ఒక ఉద్యమ పార్టీని మొత్తం నాశనం చేసి ఈరోజు పార్టీని మొత్తం నీ గుప్పెట్లో పెట్టుకొని నీకు శంషగిరిలో నలుగురు తాగించుకుంటా ఓ శంషగాన్ని మండల అధ్యక్షంగా చేసి నీ ప్రెస్ మీట్ పెట్టి నీ ఇష్టం ఉన్నప్పుడు మాట్లాడతాను, నీ సొల్లు పురాణం మాట్లాడతాను. నీకు నీ పుట్టిన ఊరు ఊరైతే బతకడానికి ఇక్కడికి వచ్చి నువ్వు మా మీద ఇటువంటి ఒక నువ్వు అమ్ముడుపోయిన కుక్క మా దగ్గర ఇవన్నీ మాట్లాడితే ఇనదానికి మండల ప్రజలు సిద్ధంగా లేరు. ఏదో ఒక రోజు నీకు తగిన గుణపాఠం చెప్తారు. నీకు సిగ్గు శర ఉంటే వచ్చే ఎలక్షన్లో పోటీ చేసి నువ్వు నిరూపించుకోవాలి.